ఘనంగా టాటా కర్వ్ ఎస్యూవీ కూప్ కార్ ఆవిష్కరణ. నేడు నల్గొండ పట్టణంలోని చెర్లపల్లి అద్దంకి బైపాస్ రోడ్లో గల వెంకటరమణ టాటా మోటార్స్ షోరూంలో సరికొత్త టెక్నాలజీతో రూపొందిన టాటా కర్వ్ ఎస్యూవీ కూప్ కార్ను రాష్ట్ర రోడ్లు, భవనాలు మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నల్గొండ ఎంపీ కుందూరు రఘువీర్ రెడ్డి, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి హాజరై వివిసి మరియు విఆర్ఏ గ్రూప్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ వివి రాజేంద్ర ప్రసాద్తో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా నూతన టెక్నాలజీని అందిపుచ్చుకొని ఎప్పటికప్పుడు నూతన కార్లను రూపొందించడం అభినందనీయమని అన్నారు. ఇలాగే నమ్మకమైన సేవల్ని అందిస్తూ వినియోగదారుల ఆదరాభిమానాలు పొందాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి, కౌన్సిలర్లు, ఇతర ప్రజాప్రతినిధులు, డైరెక్టర్ వి ఆదిత్య, ఆర్ఎం గోపి, టీఎస్ఎంలు దీపక్, రిచర్డ్, సీఈఓ మహేందర్ మరియు షోరూం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.